సభాధ్యక్షులు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అట్లాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు హర్యానా ప్రత్యేకంగా కార్యక్రమానికి చేసినటువంటి శ్రీ భూపేంద్ర సింగ్ హూడా గారికి, సన్మాన గ్రహీతలు శ్రీమతి డాక్టర్ సి సుధా గారికి, డాక్టర్ నాగేశ్వరరావు గారికి, అట్లాగే శ్రీ సుభాష్ పాలేకర్ గారికి, మాజీ ఆనాటి ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత సిడబ్ల్యూసి మెంబర్ శ్రీ రఘువీరారెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ళ శ్రీ శ్రీధర్ బాబు గారికి, మనందరినీ ఆహ్వానించి కార్యక్రమం గురించి ముందుగా వివరించినటువంటి మిత్రులు ఎమెస్కో విజయ్ కుమార్ గారికి, ఎదురుగా కూర్చున్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, ముఖ్యంగా వేదిక పైన కూర్చోకపోయినప్పటికీ సభికుల మధ్యలోనే కూర్చొని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అత్యంత ఆప్తులు మిత్రులు డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారికి, పాత్రికేయ మిత్రులారా, అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మెమోరియల్ అవార్డుని ఈరోజు చాలా దుర్దినం, ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి గారు మనందరి నుంచి దూరం అయినటువంటి రోజు. వారి జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు మనమందరం ఇక్కడ వారి మార్గంలో వారి కోరికల మేరకు పనిచేస్తున్నటువంటి కొద్దిమంది వ్యవసాయానికి సంబంధించినటువంటి పెద్దల్ని ఈరోజు సన్మానించుకుంటున్నాం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద జయంతులు వర్ధంతులు చేసుకునే కార్యక్రమమే కాకుండా ఆ సందర్భంగా వారు చేసినటువంటి పనులన్నింటినీ మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్ తరాలకి అందించాలనేటువంటి ఆలోచనతో మొన్న జరిగినటువంటి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక ఫౌండేషన్ని ఏర్పాటు చేసి వారి ఆ ఫౌండేషన్ ద్వారా వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వ్యవసాయ శాఖలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి ముందుగా ఒక అవార్డు ఇవ్వాలనేటువంటి ఆలోచనని ప్రకటించడం జరిగింది. దాని గురించి ఆలోచన డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఆలోచన చేసి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ప్రకటన చేయటం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగానే ఈరోజు భారతదేశంలోనే వ్యవసాయ రంగంలో రైతులు, వాళ్ళ శ్రమ, వాళ్ళ ఇబ్బందులు, ఉత్పత్తికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా సేంద్రియ వ్యవసాయం ద్వారా ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి శ్రీ సుభాష్ పాలేకర్ గారికి ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు అవార్డుని వారికి అవార్డు ఇస్తూ ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు అవార్డుని బహుశా వ్యక్తిగతంగా ఈనాటి వారికి ఒక నగదు అవార్డు ఇంత పెద్ద మొత్తంగా ఇచ్చినటువంటి అవార్డు బహుశా నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంలో ఇదే మొదటిది అనుకుంటున్నాను నేను. అటువంటి అవార్డుని వారు మిత్రులుగా పెద్ద ఎత్తున చేయాలనేటువంటి ఆలోచనతో డాక్టర్ రామచంద్రరావు గారు వారి మనవళ్ళు ముందుకొచ్చి మాస్టర్ సాత్విక్ శ్రీరామ్ గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కె రామ్ గారు ముందుకొచ్చి ఆ చెక్ని ఈరోజు డాక్టర్ సుభాష్ పాలేకర్ గారికి అందించినటువంటి ఈ సందర్భం నిజంగా ఆ ముగ్గురు చిన్నారుల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ అవార్డు మొట్టమొదటి అవార్డు ఆయనకి ఇష్టమైనటువంటి ఆ వ్యవసాయ కార్యక్రమం పైన ఇస్తూ భవిష్యత్తులో కూడా ఈ అవార్డు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఈ ఫౌండేషన్ ద్వారా వారి మిత్ర బృందం అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా మనమందరం కలిసి వారి ఆలోచనల్ని, వారి మార్గాన్ని ముందుకు తీసుకొని పోవటం కోసం ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అలాగే కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా వారితో కలిసి పనిచేసేటువంటి అదృష్టం, భాగ్యం నాకు కలిగింది. రెండు వేల ఏడులో మొట్టమొదటిసారి స్థానిక సంస్థల నుంచి శాసన పరిషత్కి ఖమ్మం నుంచి నన్ను పోటీ చేసే కార్యక్రమంలో వారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని, నిర్ణయం తీసుకొని ఆ శాసన పరిషత్కి నేను గెలిచి రావటం, ఆనాటి నుంచి తిరిగి రెండు వేల తొమ్మిది శాసనసభ ప్రవేశించే నాటి వరకు కూడా చట్టసభల్లో ప్రజాపాలన గురించి, ప్రజల అవసరాల గురించి ప్రభుత్వం చేసే కార్యక్రమాల్ని ఏ రకంగా లేవనెత్తాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా వాటి అమలు చేసే కార్యక్రమంలో భాగం ఎట్లా పంచుకోవాలో వారి దగ్గర నుంచి చాలా స్పష్టంగా నేర్చుకున్నాం. ఆయన కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఒక సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర, మండు టెండల్లో ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా కొన్ని నెలల పాటు నడిచి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాధలు, ఇబ్బందులు, ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన సమస్యల్ని, తాడితులు, పీడితులు, బీదలు, మధ్యతరగతి కుటుంబాలకు ఉన్న సమస్యల్ని అవగాహన చేసుకొని వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు మొట్టమొదటి సంతకం రైతుల క్షేమం కోసం ఉపయోగపడేటువంటి ఉచిత కరెంటు సంతకం ప్రమాణ స్వీకారోత్సవం రోజే అదే డయాస్ మీద నుంచి చేసినటువంటి సంఘటన ఇప్పటికి కూడా భారతదేశంలో ఎవరైనా ఉచిత కరెంటు ఇస్తున్నామా అని చెప్తే అది కాంగ్రెస్ పార్టీ పేటెంట్ అని చెప్పుకోవటానికి ధైర్యంగా మనకి ఇచ్చినటువంటి కార్యక్రమం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా మాత్రమే అది సాధ్యమైంది మనకి. వ్యవసాయ రంగానికి సంబంధించి వారు ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో రైతాంగ సోదరులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే వారి ఆత్మహత్యల పైన సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేయటమే కాకుండా అనంతపూర్ జిల్లాలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టి రఘువీరారెడ్డి గారి నాయకత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారిని కూడా అక్కడికి పిలిపించి ఆ కార్యక్రమానికి ఆనాటి నుంచే ఒక శ్రద్ధతో, అవగాహనతో రైతాంగ సోదరులు కేవలం పండించినటువంటి పంటకి మద్దతు ధర ఒక్కటే కాదు, పెట్టుబడి ఒక్కటే కాదు, ఇతరత్ర అవసరాలు కూడా వాళ్ళని బాధిస్తూ ఉన్నాయి. ఈ గ్లోబలైజేషన్లో పెరిగినటువంటి విద్యా వైద్యం పైన పెరిగినటువంటి ఖర్చులు, వ్యవసాయం మీద పెట్టే పెట్టుబడి, వీటన్నిటినీ కలిపి వారిని ఆత్మహత్యలకి దారితీస్తున్నాయి. కాబట్టే ఆ రైతాంగ సోదరులకు పెట్టుబడి పెట్టడానికి అయ్యేటువంటి ఖర్చుకు సంబంధించిన ఉచిత కరెంటుతో పాటు టైమ్లీ ఇచ్చేటువంటి లెండింగ్తో పాటు వారి పిల్లలు చదివించడానికి పడేటువంటి కార్పొరేట్ విద్య వైద్యం భారాన్ని కూడా తగ్గిస్తే తప్ప ఈ సమస్యకి పరిష్కారం లేదని ఆలోచన చేసి ఆనాడే వారు రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని ఉచితంగా ప్రతి కుటుంబం రెండు లక్షల వరకు వైద్యం ఉచితంగా ఏ కార్పొరేట్ ఆసుపత్రిలో చేసుకోవటానికి విధానపరమైన నిర్ణయం చేసి దేశానికే ఒక మార్గదర్శకం చేశారు. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వారి పిల్లలు చదువుకునేటువంటి విద్యకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఆలోచన చేసి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వచ్చి ఆ ఫీజు రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా డబ్బులు కట్టి రైతుల పైన వాళ్ళ పిల్లలు చదువుకునేటువంటి విద్యకు సంబంధించిన భారం పడకుండా, వైద్యానికి సంబంధించిన భారం పడకుండా, వ్యవసాయ పెట్టుబడికి భారం పడకుండా వారు తీసుకున్నటువంటి ఆనాటి విధానపరమైన నిర్ణయాలు ఈరోజు రాష్ట్రంలో రైతాంగ కుటుంబాల్ని పెద్ద ఎత్తున కాపాడుతున్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.
అదేవిధంగా రాష్ట్రంలో గుడిసె అనేదే లేకుండా చేయాలన్నటువంటి మొదటి నినాదం కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి సాచురేషన్ మోడ్లో గతంలో వందో ఇరవయో ఒక వెయ్యో ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం నుంచి సాచురేషన్ మోడుల్లో రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఉమ్మడి రాష్ట్రంలోనే గుడిసెలు అనేదే లేకుండా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుని అమలు చేసినటువంటి ఒక గొప్ప ప్రజానాయకుడు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పాలన అంటే ఎలా ఉండాలో, ప్రభుత్వం అంటే ఎలా నడపాలో, మనసు పెట్టి ప్రజల కోసం ఏ రకంగా ఆలోచన చేయాలో చూపించినటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వారి దగ్గర పనిచేసేటువంటి అదృష్టం నా ఒక్కడికే కాదు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకి, నా ముందు కూర్చున్నటువంటి అనేక మందికి, పెద్దవాళ్ళందరికీ కూడా ఆ అదృష్టం కలిగింది. అటువంటి నాయకుడు మన ముందు లేకుండా త్వరితగతినే మనందరి నుంచి దూరం కావటం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయమే. కానీ వారి ఆలోచనలు, భావాల్ని ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి బాధ్యత వారి మిత్రులుగా, వారి ఫాలోయర్స్గా రాజశేఖర రెడ్డి గారు అభిమానించేటువంటి వారందరిపైన ఉందనేటువంటి ఆలోచనని వారి మిత్రుడిగా డాక్టర్ రామచంద్రరావు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఒక ఫౌండేషన్ పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేసి ప్రతి సంవత్సరం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి మార్గాన్ని ప్రజలకి ముందు తరాలకి అందించే కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి ఈ కార్యక్రమం నిజంగా అభినందించదగినటువంటి విషయంగా నేను ప్రత్యేకంగా ఒక అంటే కేవలం వారసులు, కేవలం ఫాలోవర్సే కాదు, స్నేహితులు వారి నుంచి ఎవరైనా ఒక మిత్రుడు దూరం అయితే ఆ మిత్రుడికి సంబంధించినటువంటి జ్ఞాపకాల్ని ముందు తరాలకు అందించేటువంటి ఒక గొప్ప మిత్రుడు దొరకటం కూడా అదృష్టమే. ఆ అదృష్టం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, అట్లాగే రామచంద్రరావు గారికి, ఒకరికి ఒకరికి అటువంటి అదృష్టం దొరకటం నిజంగా అభినందించదగినటువంటి విషయంగా నేను భావిస్తూ, వారి ఆలోచనలు కూడా వారి కుటుంబ సభ్యులు, మనవాళ్ళు కూడా దాన్ని పుణికిపుచ్చుకొని ముందుకొచ్చి ఈ అవార్డుకు సంబంధించిన దాన్ని ప్రతి సంవత్సరం మేము ఇస్తామని చెప్పి ముందుకు రావటం వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా మరొక విషయం కూడా మీ అందరికీ గుర్తు చేయాలనుకుంటున్నాను. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాలనలో ప్రజల కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారో ఆ కార్యక్రమాలు ప్రతి దాన్ని కూడా ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజారాజ్యం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ క్యాబినెట్ వాటన్నిటినీ కూడా పూర్తిగా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఆనాడు ఐదు లక్షల రూపాయలతో ఉన్నటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఈరోజు పది లక్షలకు పెంచి ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. ఆనాడు రైతుల కోసం వారు మా అందరికీ నేర్పించినటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకొని దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని వచ్చిన మూడు నెలల్లోనే ఈ రాష్ట్రంలో రుణమాఫీ చేసి చూపించాం. రైతులకి భరోసా ఇవ్వటం కోసం రోజుకి వెయ్యి కోట్ల లెక్క కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని రైతు భరోసా కింద రైతులందరికీ అందించాం. ఈ రాష్ట్రంలో రైతు సోదరుల కోసం గతంలో లేనటువంటి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా రైతాంగ సోదరుల అందరికీ ఇన్సూరెన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్ణయం తీసుకొని ముందుకు పో పోతా ఉన్నాం. రైతులు పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధరే కాకుండా ధాన్యం క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆనాటి రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు కానీ, కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని కానీ పూర్తి స్థాయిలో అమలు చేస్తూ ఈనాటి ప్రభుత్వం ప్రజలకు అంకితమై ప్రజాప్రభుత్వంగా అడుగులకు ముందుకేస్తూ పోతా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మరొక్కసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి జ్ఞాపకాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ మనమందరం కలిసి భవిష్యత్తులో కూడా వారి ఆలోచనలు ముందు తీసుకొని పోయే కార్యక్రమంలో ముందుకు నడుద్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎంతో దూరం నుంచి ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి భూపేంద్ర సింగ్ హుడా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఈ కార్యక్రమంలో అవార్డు కోసం వారిని గుర్తించి ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి చూసి డాక్టర్ రఘువీరారెడ్డి గారు, రామచంద్రరావు గారు, సుధా గారి, నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రానికి ప్రత్యేకంగా వెళ్ళి చూసి ఆ తర్వాతనే నిర్ణయం చేసి వారిని ఆహ్వానించి అవార్డుకి పిలిచిన తర్వాత వారు కూడా పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చినందుకు వారికి, అట్లాగే సుభాష్ పాలేకర్ గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
Haryana మాజీ ముఖ్యమంత్రి వర్యులు భూపేందర్ సింగ్ హుడా గారు రాజశేఖర రెడ్డి గారితో రెండు వేల ఆరులో ముఖ్యమంత్రి వారు, వారితో సన్నిహితంగా ఉన్నటువంటి మహనీయులు. I request Hoodaji to speak.
Thank you. Shri Revanth Reddy ji, Honorable Chief Minister of Telangana, Shri Mahesh Kumar Goel ji, President.